Hi, ఏమన్నా?
మహేష్.
సాకేత్.
డబ్బులు ఇచ్చి మరీ కొట్టించుకుంటాం, అది ఎక్కడ?
School.
Not bad, not bad. Now you.
College.
Colleges class school ఒకేలా వస్తుంది కదా.
డబ్బులు ఇచ్చి మరి జిమ్.
కొట్టించుకుంటారా జిమ్లో? ట్రై చేస్తా అన్నారు, ఏంటిది?
దిమాగ్లో ఏమో వేరే వేరే నడుస్తున్నాయి. అబ్బో, మా మంచి దిమాగ్ అయితే మీ మంచి ఆన్సర్లు వస్తుండే.
డర్టీ మైండెడ్ అయితే డర్టీ మైండెడ్ కాల్ చేస్తున్నారా ఏంటి అంటున్నా.
అదే అనుకుంటున్నా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
రే అరే ఏంటి దాదాగిరియా? పైసలు ఇచ్చి నువ్వు ఎడగొట్టించుకుంటావురా?
Petrol pump.
Yeah, right answer. Right answer. దానికి పుట్టినప్పుడు వాల్యూ ఉంటుంది, ఏంటది?
Sorry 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 sorry.
దానికి పుట్టినప్పుడు వాల్యూ ఉంటుంది, ఏంటది?
పుట్టినప్పుడు వాల్యూ ఉంటుందా అంటే తర్వాత ఉన్నదా మరి?
తర్వాత
ఎక్స్.
ఓకే, సెకండ్ అండి.
దాన్ని పట్టుకుంటాం కానీ విసరలేం. దాన్ని పట్టుకుంటాం కానీ విసరలేం మనం. అంటే విసరాలంటే మనకి కొంచెం కష్టం అనిపిస్తుంది.
ఏమైందిరా?
గర్ల్ ఫ్రెండా?
విసురుతారా?
అందుకే ఇష్టలేం కదా ఆమెనైతే పట్టుకోవచ్చు కానీ.
ఖతం, బాయ్ బాయ్ టాటా.
గర్ల్స్ కి రెండు కాళ్ళ మధ్యలో ఏముంటుంది?
తెలివియా? తెలివియా?
తెలివియా?
బ్రెయిన్.
కాళ్ళు కాళ్ళు.
దీన్ని ఏమంటారు?
షూస్ ఉంటాయి.
ఇంకేముంటుందిరా?
నవ్వుతున్నాయిందిరా. ఓడి చెప్పండి నీకు నవమానే.
రెండు కాళ్ళ మధ్యలో అన్నాను.
గ్యాప్ ఉంటుంది, గ్యాప్ ఉంటుంది. ఈ జనరేషన్ మన
క్వశ్చన్లు అడిగితే ఎలా
దేనికండి వీళ్ళు?
ఆలోచించరా, ఏదో ఒకటి ఉంటుంది. చాలా పీషియస్
చెప్దాం అనుకున్నారు కానీ మధ్యలో ఆగిపోయింది.
అవునా?
నో ఆన్సరా? ఆల్రెడీ ఒకటి చెప్తారు కాబట్టి పర్లేదు అనుకో, కానీ ట్రై చేస్తున్నారు పాపం.
ఏమో వస్తుంది, గుర్తుకొస్తుంది.
Okay, thank you.
Emotional damage. Yeah.